యుద్ధ వాతావరణాన్ని సృష్టించడం చంద్రబాబు నాయుడు గారికి అలవాటు అయిపోయింది. ఇక్కడ ముద్రగడ పద్మనాభం గారు హాస్పిటల్లో ఉన్నాడు. ఏంటి ఇక్కడ అవసరం అండి? రాజమండ్రిలో కంచెలేస్తారా ఇండియా పాకిస్తాన్ బార్డర్ లాగా? ఏమన్నా అంటే రైలు తగలబెట్టేశారు, వైజాగ్ తగలబెట్టేస్తారు. వైఎస్ విజయలక్ష్మిని అందుకే ఓడించారు, లేకపోతే వైజాగ్ తగలబెట్టేస్తారు వాళ్ళని. చిత్తూరులో మీ పార్టీని ఎందుకు ఓడించారు? నువ్వు ఎంత సీనియర్వి, నీ సొంత జిల్లా చిత్తూరు, నీ చిత్తూరులో మెజార్టీ స్థానాలు వైసీపీని ఎక్కడ పెట్టండి? అసలు దీనికి దానికి ఏమైనా సంబంధం ఉందా? విజయలక్ష్మిని ఓడించారట, ఇందుకే తగలబెట్టేస్తారని. ముందు రైలు తగలబెట్టేశారు, ఏదైనా అంటే రైలు ఒకటి దొరికింది, ఆ రైలు తగలబెట్టేశారు. రైలు ఎవడు తగలబెట్టాడో ఏంటో అసలు వ్యవహారం ఇప్పటి వరకు దాని గొడవే లేదు. జగన్మోహన్ రెడ్డి తగలబెట్టాడంటాడు, కరుణాకర్ రెడ్డి తగలబెట్టాడంటే, రేపు మోడీతో గొడవ వస్తే మోడీయే తగలబెట్టాడంట. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఊళ్ళోకి వస్తే ఊరంతా తగలబెట్టేస్తాడు అని చెప్పి ముఖ్యమంత్రి స్వయంగా అన్నాడో అంత బలమయ్యాడు అనమాట జగన్మోహన్ రెడ్డి. తప్పు ముఖ్యమంత్రి గారు, మీరు మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీరు బీలిటిల్ చేసుకోకండి మిమ్మల్ని మీరు. నేను కంట్రోల్ చేయలేను జగన్మోహన్ రెడ్డి అని చెప్పండి ఆయన. రాత్రి ప్రెస్ మీట్ చూసారా? రాత్రి ప్రెస్ మీట్ ఆయన 10ంటికి, అందులో చెప్తున్నాడు ఆయన, అందుకే ఆపేసామని. మరి ఇలాంటి పరిస్థితిని ఎప్పుడు చూడాలి? ఇదే అపోజిషన్ లీడర్ వస్తే ఊరంతా తగలబెట్టేసే పరిస్థితి ఉన్నప్పుడు రూలింగ్ పార్టీ రాజీనామా చేసి పోవాలి ఇంటికి, మేము కంట్రోల్ చేయలేమని.